హాయ్ అందరికీ. ఇక్కడ నేను సాంబార్ వేసుకున్నానండి. అయితే నేను తినేదైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇదైతే రైస్ అయితే కాదండి. కొద్దిగా వెయిట్ లాస్ అవ్వడానికి తిప్పలు పడుతున్నాను అనమాట. అలాగని అది బ్రౌన్ రైస్ కూడా కాదు. ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ చేయాలి. నేను దాన్నే టిఫిన్గా కూడా తీసుకుంటున్నాను అనమాట. టిఫిను అదే, మధ్యాహ్నం భోజనం కూడా అదే అన్నమాట. అందులోకి సాంబార్ వేసుకుని ఎగ్ ఫ్రై చేసుకుని తింటున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమంది వెయిట్ లాస్ అవ్వడానికి ఇలా తిప్పలు పడుతున్నారు ఫ్రెండ్స్? ఎవరైనా అలా తిప్పలు పడుతున్నాను అలా అనేవాళ్ళు ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి. మనం ఏదైనా అనుకుంటే సాధిస్తాం కదా. నేనైతే వెయిట్ లాస్ గురించి ఎంత కష్టమైనా కానీ ఏదైనా తినకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా తినకుండా ఉంటానన్నమాట. మరి మీరేం చేస్తారు ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేసి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Okay friends, bye.